ఆడవాళ్ళు కొన్ని రహస్యాలను వారిలోనే దాచుకుని బాధపడుతూ ఉంటారు. దానికి కారణం ఏమిటో తెలుసా? ఈ లోకంలో అందరూ మనమా మనవాళ్లే అనుకోవడం తప్పులేదు. కానీ అందరూ నాలాంటి వాళ్లే, నాలాంటి మనస్తత్వం ఉన్నవాళ్లే అని అనుకుంటేనే అది మన పొరపాటు అవుతుంది. ఎందుకంటే అందరూ ఒకేలా ఉండరు కదా. ఒకేలా ఉన్నా సరే ఒక్కొక్కరి మనస్తత్వం ఒక్కోలా ఉంటుంది. ఒకరిది మంచిగా ఉంటుంది, ఒకరిది చెడుగా ఉంటుంది, ఇంకొకరిది చాలా స్వచ్ఛంగా ఉంటుంది, ఇంకొకరిది చాలా భయంకరంగా ఉంటుంది. అందరూ నాలానే ఉండాలి అని చెప్పి అనుకుంటే అది మీ మూర్ఖత్వమే అవుతుంది. గుర్తుంచుకోండి, అందమైన జీవితం అనేది వెతికితే దొరకదు, మనం నిర్మిస్తేనే అందమైన జీవితం అనేది తయారవుతుంది. సక్సెస్ అనేది సాధించడం కోసం ఓ మంచి ఫార్ములా గురించి నేను చెప్పలేను, కానీ ఓటమికి మాత్రం ఒక మంచి ఫార్ములా ఉంది. ఎల్లప్పుడూ అందరికీ నచ్చే విధంగా ఉండాలనుకోవడమే. అదే మీ ఓటమికి దారితీస్తుంది. అర్థమైంది కదా? కోరికలు అనేటివి సముద్రం లాంటివి. ఒడ్డుకు చేరిన అలకు ఆనందం, మధ్యలో ఉన్న అలకు ఆరాటం, తీరం చేరని అలకు విషాదం. అన్నీ తెలిసి ఇంకా ఏదో కావాలనుకుంటామే, అదే జీవితం అంటే. ఎంత విచిత్రమో కదా! అన్నీ తెలిసి ఏమీ చేయనివాడు ఏమీ తెలియని వాడితోనే సమానం. అందుకే అవసరమైన సమయంలో మీ విద్యను ఉపయోగించుకోవడం అస్సలు మర్చిపోవద్దు. ఒక స్త్రీ ఇతరులతో ఎలాంటి కష్టాలను చెప్పుకోలేక తనలో తానే బాధపడుతుంది అంటే దానికి కారణం ఏంటో తెలుసా? చుట్టూ ఎంతమంది ఉన్నా సరే తన కోసం ఎవ్వరూ లేరని, తనను ఎవరూ అర్థం చేసుకోవడం లేదని. అది ఎవరైనా సరే, చుట్టూ వంద మంది ఉన్నా సరే అర్థం చేసుకోలేని వాళ్ళు ఒక్కరు లేకపోయినా సరే వంద మంది ఉన్నా ఎందుకు, అసలు ఏం ప్రయోజనం చెప్పండి? అర్థం చేసుకునే మనిషి ఒక్కరు ఉంటే చాలు. మన బాధలను కష్టాలను అన్నిటినీ చెప్పుకోవడానికి ఒక్కరు మనకు తోడుగా ఉంటే చాలు. జీవితం అనేది ఎంతో ప్రశాంతంగా సంతోషంగా ఉంటుంది. మనం మాట్లాడితే కానీ మాట్లాడని బంధాలను వదిలేయడమే మంచిది. ఎందుకంటే నువ్వు మాట్లాడితేనే మాట్లాడుతున్నారు అంటే నీ అవసరం అక్కడ లేదు అని నువ్వు అర్థం చేసుకోవాలి. నీ గోల్ కోసం నువ్వు పనిని మొదలుపెట్టినప్పుడు అస్సలు ఆపకూడదు. మొదలుపెట్టావు కాబట్టి తప్పకుండా ముగించు. నీ సొ నువ్వు కోరుకున్న లక్ష్యాన్ని నువ్వు తప్పకుండా చేరుకోగలవు. జీవితంలో అసలు సాధ్యం కాని ప్రయాణం అంటే అసలు ప్రారంభించనిదే. ప్రారంభించని పని అసాధ్యంగానే నీకు కనిపిస్తుంది. గుర్తుంచుకో, మౌనం అనేది ఒక శక్తివంతమైన ఆయుధం. ఎన్ని కష్టాలు వచ్చినా సరే మౌనంగా ఉన్నారు అంటే వాళ్ళు లోపల బాధపడుతున్నారు అని అర్థం. మనసు చాలా విచిత్రమైనది. సంతోషాన్ని ఇచ్చిన వాళ్ళనైనా మర్చిపోతుందేమో కానీ బాధను కలిగించిన వాళ్ళని మాత్రం అసలు ఎన్నటికీ మర్చిపోలేదు. ఎంత విచిత్రమైన మనసో కదా ఇది. ఎవ్వరికీ అస్సలు అంతు చిక్కదు.
పువ్వులతో నిండిన తోట ఎంత అందంగా ఉంటుందో, మంచి మనసుతో నిండిన, మంచి ఆలోచనలతో నిండిన మనసు కూడా అంతే అందంగా, అద్భుతంగా ఉంటుంది. మనసు మనం కావాలి అనుకున్న వాళ్ళు ఎంత దూరంలో ఉన్నారన్నది కాదు, మనసుకు ఎంత దగ్గరగా ఉన్నారు అన్నదే ముఖ్యం. జీవితం అనేది మనం నడిచే దారి లాంటిది. మనకి తోడుగా నడిచేవారు ఉంటారు, కానీ మనకి బదులుగా నడిచేవారు అస్సలు ఉండరు. మనమే నడవాలి, అది ఎంత కష్టమైనా సరే, ఎంత దూరమైనా సరే. అర్థమవుతుంది కదా? దుఃఖానికి దురుద్దేశం లేదు. దుఃఖం చాలా చెడ్డదని, ఎప్పుడు ఎప్పుడొచ్చినా సరే ఏడిపించి వెళుతుందని అందరూ అంటారు. కానీ దుఃఖం చాలా మంచిది. ఎప్పుడొచ్చినా మనకి ఏదో ఒక పాఠాన్ని నేర్పించి వెళుతుంది. ఒక్కసారి ఆలోచించి చూడండి, కష్టాలు మనకి ఎన్ని పాఠాలను, గుణపాఠాలను నేర్పుతాయో మీకే తెలుస్తుంది. తన లోపల ముత్యాలు, రత్నాలు దాగి ఉన్నాయని సముద్రం ఎవ్వరికీ చెప్పదు. సమయం వచ్చినప్పుడు అలల రూపంలోనో కెరటాల రూపంలోనో ఒడ్డునకు చేరుస్తుంది. మనసున్న వారు కూడా అంతే, తమకు తాముగా తమ గుణగణాలను ఎవ్వరికీ చెప్పరు. సమయం వచ్చినప్పుడు ముత్యాలు రత్నాల వలె వాటంతట అవే అన్నీ బయటపడతాయి. మనం కూడా అలానే ఉండాలి. సమయం వచ్చినప్పుడే మనం ఏంటో నిరూపించుకోవాలి, కానీ ఎవరో ఏదో అన్నారని వాళ్ళ ముందు మనల్ని మనం నిరూపించుకోవాల్సిన అవసరం అస్సలు లేదు. మనమేంటో మనకు తెలుసు, ఇక చాలు. ఇతరుల కోసం నిరూపించుకోవాల్సిన అవసరం లేదు. అడిగినన్ని రోజులు అడుగుతారు, అడగనివ్వండి. ఎందుకంటే మనం ఒక దారిలో లక్ష్యం వైపు చేరుకోవాలని చెప్పి నడిచేటప్పుడు దారిలో వేల కుక్కలు మొరుగుతూ ఉంటాయి. వాటిని మనం తరుముకుంటూ ఉంటే లక్ష్యాన్ని త్వరగా ఎలా చేరుకోగలము? ఆలస్యం అయిపోతుంది కదా. అలానే నువ్వు ఏంటో నీకు తెలుసు. నువ్వు ఏంటి అని సంజాయిషి చెప్పుకోవాల్సిన అవసరం నీకు ఎన్నటికీ లేదు. ఎవరు ఎన్ని అనుకున్నా సరే వాళ్ళ ముందు నిన్ను నువ్వు నిరూపించుకోవాల్సిన పని లేదు. అర్థమైంది కదా? నువ్వు మోసేది బరువు అనుకుంటే దింపేయాలనిపిస్తుంది, బాధ్యత అనుకుంటే హాయిగా మొయ్యాలనిపిస్తుంది. ఎప్పుడైనా సరే, ఎవరికైనా సరే నువ్వు చేసిన సాయం మరిచిపో. ఎందుకంటే నీలో గర్వం పెరగకుండా అడ్డుకుంటుంది. నువ్వు చేసిన తప్పుని గుర్తుపెట్టుకో, ఎందుకంటే చెడు దారిలో నడవకుండా నిన్ను మంచి దారి వైపు నడిపిస్తుంది కాబట్టి. జీవితాన్ని మనం ఎంతో అందంగా, సంతోషంగా ఊహించుకుంటాం. కానీ ఎవరికి చెప్పుకోలేని బాధతో, ఎవరికి కనపడని కన్నీళ్లతో ఉంటుందని అసలు ఎవ్వరూ ఊహించలేరు. నిజమే కదా? జీవితం అంటే సమయం. సమయం అనేది ఎంతో విలువైనది. ప్రతి రోజుని, ప్రతి నిమిషాన్ని ఉపయోగపడే విధంగా మంచిగా మార్చుకోగలగాలి. అప్పుడే మన జీవితం చాలా సంతోషంగా ఉంటుంది.
విజయం సాధించే ముందు ఏ శబ్దం చేయకు, నిశ్శబ్దంగా ఉండు. ఎందుకంటే తరువాత నీ విజయమే ఈ ప్రపంచానికి పెద్ద శబ్దమై వినిపిస్తుంది, నీ విజయాన్ని మోగిస్తుంది కాబట్టి. అర్థమవుతుందా? నువ్వు ఎప్పుడైనా సరే మనసుని ప్రశాంతంగా ఉంచుకోవాలి. నిన్న గురించి భయపడేవాడు నేడు పోరాడలేడు. నేడు పో పోరాడలేనివాడు రేపు అస్సలు గెలవలేడు. గెలుపు కావాలనుకుంటే భయం వదిలేయాలి. భయం పోవాలి అంటే తప్పకుండా పోరాడాలి. భయపడుతూ చేసే పోరాటం ఓటమి పాలవుతుంది. భయం వదిలి పోరాడితే విజయమే నిన్ను వెతుక్కుంటూ వస్తుంది, నీ వశమైపోతుంది. అసలు ఈ ప్రపంచంలో నీలా ఉండేది, ఉండబోయేది, ఉండాల్సింది ఎవరో తెలుసా? ఇంకెవరు, కేవలం నువ్వు మాత్రమే. అందుకే ఎవ్వరినీ కూడా అనుకరించవలసిన అవసరమే నీకు లేదు. నువ్వు నీలానే ఉండు, నీకు నచ్చినట్లుగా ఉండు. అప్పుడే నీ జీవితం ఎంతో సంతోషంగా, ప్రశాంతంగా ఉంటుంది. నీటిలో పడ్డ ప్రతివాడు చనిపోడు, ఈత రాని వాడు మాత్రమే చనిపోతాడు. అలానే సమస్యలో ఉన్న ప్రతివాడు ఓడిపోడు, పరిష్కారానికి ప్రయత్నించిన వాడు మాత్రమే ఓడిపోతాడు. కష్టం రాగానే దానిని ఆలోచించుకుంటూ కన్నీరు కారుస్తున్న వాళ్ళు మాత్రమే చివరికి విజయాన్ని సాధించలేక అక్కడే కుప్పకూలిపోతారు. అసలు నీ ఉద్దేశంలో నువ్వు నెగ్గాలి అంటే నువ్వు ఏకాగ్ర చిత్తంతో కూడిన అంకిత భావం ఉండాలి. నువ్వు గెలవాలి అంటే ముందు నీపై నీకు నమ్మకం ఉండాలి. నేను గెలవగలను అన్న ధైర్యం ఉండాలి. అప్పుడే విజయం నీ సొంతమవుతుంది. అర్థమైంది కదా? Thanks for watching friends.